Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ స్కాలర్షిప్ అప్లికేషన్ ప్రొసీజర్ సంబంధించి కొన్ని ముఖ్యమైన డౌట్స్కి క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే తెలుసుకుందాం. That is fresh scholarship application గురించి కానీ అండ్ రెన్యువల్ స్కాలర్షిప్ అప్లికేషన్ కానీ అండ్ స్కాలర్షిప్ అప్లై చేసిన తర్వాత స్టూడెంట్స్కున్న చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఆ డౌట్స్కి సంబంధించి ఇక్కడ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం తెలంగాణ స్కాలర్షిప్ అప్లికేషన్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఇది వచ్చేసి మనం ఈ పాస్ అప్లికేషన్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో ప్రజెంట్ ఈ టాపిక్లో వచ్చేసి ఏంటంటే ముఖ్యమైన డౌట్స్ అనేది, సో ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలనుకున్న స్టూడెంట్స్ ఉన్నారో డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే అడుగుతున్నారు. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అన్న అయితే అడుగుతున్నారు. సో ఇక్కడ లాస్ట్ డేట్ అనేది ఏంటి అనేది మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ డేట్ ఎక్స్టెండ్ చేస్తారని కూడా అడుగుతున్నారు. సో దాని గురించి కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా హాస్టల్ అప్లికేషన్ చేసేటప్పుడు సో మాకు హాస్టల్ ఆప్షన్ అనేది రావట్లేదన్న అని చెప్తున్నారు. సో వీటి గురించి కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ లైక్ ఇప్పుడు సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి పీజీలో జాయిన్ అయిన స్టూడెంట్స్ కావచ్చు, ఎంఈడి ఎంపీఎల్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ కావచ్చు, మాకు సెట్ డీటెయిల్స్ అనేది మ్యాచ్ అవ్వట్లేవన్నా అని అంటున్నారు. సో దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ప్రజెంట్ ఎవరైతే ఆల్రెడీ స్కాలర్షిప్ అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో వీరికి సంబంధించి స్టేటస్ అనేది వెరిఫై చేసుకుంటే సెట్ డీటెయిల్స్ not matched అని కానీ ఆస్క్డ్ ఫర్ పిఎంయూ ఆఫీస్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే క్వైరీ చేస్తున్నారు. సో ఇక్కడ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఈ డౌట్స్కి సంబంధించి. సో నార్మల్గా మనం స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలనుకుంటే సో మనకు ఒక ఫ్రెష్ స్కాలర్షిప్కి ఒక అప్లికేషన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది అండ్ రెన్యువల్ స్కాలర్షిప్కి ఒక అప్లికేషన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. సో మీరు ఏ ఇయర్లో అయితే ఫస్ట్ జాయిన్ కావడం జరిగిందో ఆ ఇయర్ ఉన్న స్కాలర్షిప్ని మనం ఫ్రెష్ స్కాలర్షిప్ అంటాం. That is మీరు పీజీ స్టూడెంట్స్ అయినట్టయితే ఎంఏ కావచ్చు, ఎంఎస్సీ కావచ్చు, ఎంకామ్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ పీజీ కావచ్చు, డిప్లొమా కోర్సెస్ కావచ్చు. సో వీళ్ళు వచ్చేసి ఫ్రెష్ స్కాలర్షిప్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మనం ఈ స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మనకు సంబంధించి ఏ కాలేజ్లో మనకు సీట్ అలాట్ కావడం జరిగింది అనేది సో మన యొక్క స్కాలర్షిప్కి సంబంధించిన సెక్షన్ వాళ్ళు అప్డేట్ చేస్తారు. సో అప్డేట్ అయిన తర్వాతనే స్కాలర్షిప్ అప్లికేషన్ ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు so different different students, that is MBA students ఎవరైతే ఉన్నారో అండ్ అదేవిధంగా ఎంసీఏ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సెట్ డీటెయిల్స్ మ్యాచ్ అవుతున్నాయి. సో ప్రీవియస్లో మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది ఎంబీఏ ఎంసీఏ స్టూడెంట్స్ ఏ విధంగా స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలనేది. సో మీరు ఇప్పటి వరకు అప్లై చేయనట్టయితే స్కాలర్షిప్ అప్లై చేసుకోండి. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి బీఈడీ స్టూడెంట్స్ ఎవరైతే present BEd TS EdCET entrance test రాసి అండ్ కాలేజ్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉన్నారో మీరు కూడా బీఈడీకి సంబంధించిన స్కాలర్షిప్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఆ స్కాలర్షిప్ అప్లికేషన్ ప్రొసీజర్ మీద కూడా మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి సో ఎవరైతే బీటెక్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, ఈ స్టూడెంట్స్కి కూడా స్కాలర్షిప్ అప్లికేషన్ ప్రొసీజర్ సంబంధించి డీటెయిల్ వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. మీరు ఆ వీడియో చూస్తూ యాజ్ it is మీ యొక్క అప్లికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఈ యొక్క స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి అని క్వైరీ చేశారు కాబట్టి అండ్ లాస్ట్ డేట్ గురించి నేను చెప్తున్నాను. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం, ప్రజెంట్ షెడ్యూల్ ప్రకారం అయితే మనకు December 31 అయితే last date. But no problem, date అనేది ఎక్స్టెండ్ చేస్తారు. సో ఎవరైతే స్టూడెంట్స్ డేట్ అయిపోతుందన్నా మేము స్కాలర్షిప్ అప్లై చేసుకోలేకపోతున్నాము, డేట్ ఎక్స్టెండ్ చేస్తారా చేయరా ఒక గ్యారంటీ ఇవ్వండి అంటున్నారు. ఖచ్చితంగా డేట్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు. సో మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బట్ ఎవరైతే present already set details matched అయిన స్టూడెంట్స్ ఉన్నారో, that is మీరు ఎంబీఏ, ఎంసీఏ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే బీఈడీ స్టూడెంట్స్ కావచ్చు, బీటెక్ స్టూడెంట్స్ కావచ్చు. సో మీ సెట్ డీటెయిల్స్ మ్యాచ్ అవుతున్నాయి కాబట్టి మీరు as early as possible scholarship అయితే అప్లై చేసుకోండి. అండ్ అప్లై చేసేటప్పుడు కొన్ని మిస్టేక్ చేశామన్నా ఎడిట్ ఆప్షన్ ఇస్తారని కూడా అంటున్నారు. సో ఆల్రెడీ 2023కి సంబంధించి 2023-24 అకాడమిక్ ఇయర్లో ఎవరైతే స్కాలర్షిప్ అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో, మీరు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కావచ్చు, డిగ్రీ స్టూడెంట్స్ కావచ్చు, అండ్ అదే బీఈడీ స్టూడెంట్స్ కావచ్చు, పీజీ స్టూడెంట్స్ కావచ్చు, అండ్ అదర్ కోర్సెస్ సంబంధించి బీటెక్, బీఫామ్, ఇలా మీరు ఏ కోర్స్కి అప్లై చేసుకున్నా కూడా ప్రజెంట్ మనకు సో మన యొక్క టీఎస్సీ ఈ పాస్ వాళ్ళైతే ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు స్కాలర్షిప్లో ఎటువంటి చేంజెస్ అయితే చేయొచ్చు. ఒకసారి మీరు ప్రీవియస్లో మేము చేసిన స్కాలర్షిప్ ఎడిట్ ఆప్షన్ సంబంధించిన డీటెయిల్ వీడియో చూసినట్టయితే సో మీకు క్లారిటీ వస్తుంది. అండ్ అదేవిధంగా ఎవరైతే రీసెంట్గా that is 2023లో స్కాలర్షిప్ అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో వీరి క్వైరీ ఏంటంటే, సో అన్న మాకు సంబంధించి మేము స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు బోనఫైడ్ రాంగ్గా అప్లోడ్ చేశాము, అండ్ అదేవిధంగా మాకు సంబంధించిన study conduct certificates wrong upload చేశాము, అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మా మొబైల్ నెంబర్ రాంగ్ ఇచ్చాము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో మీకు ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు డీటెయిల్స్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు, లేదా డాక్యుమెంట్స్ కూడా రీఅప్లోడ్ అయితే చేయొచ్చు. మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That is details ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలి, సేమ్ టైం ఈ డాక్యుమెంట్స్ ఏ విధంగా రీఅప్లోడ్ చేయాలనేది ఆ వీడియో కూడా చూసి మీరు మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా సో అన్న మాకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఇంకా పెండింగ్ ఉంది, సో మరి దాన్ని ఎప్పుడు సాల్వ్ చేస్తారని అయితే క్వైరీ చేస్తున్నారు. సో బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కూడా మేము డీటెయిల్ వీడియో చేసాం. That is ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ రిజెక్ట్ చేస్తే మనం ఏ విధంగా రీఅప్లోడ్ చేయాలి, బ్యాంక్ అకౌంట్ అనేది మీరు అప్లై చేసేటప్పుడు తప్పించినట్టయితే దాన్ని ఏ విధంగా రీఎడిట్ చేసుకోవాలనేది, ఇలా ప్రతి టాపిక్ పైన మన ఛానల్లో సో మెనీ వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఈచ్ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, లేదా మన ఛానల్లో ఉన్న ఈ పాస్ తెలంగాణకు సంబంధించిన ప్లేలిస్ట్ని మీరు విజిట్ చేసినట్టయితే ప్రతి స్కాలర్షిప్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. లైక్ ఓసీ స్టూడెంట్స్ స్కాలర్షిప్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి కావచ్చు, అండ్ అదేవిధంగా బీఎడ్ స్టూడెంట్స్ ఎలా అప్లై చేసుకోవాలి, బీటెక్ స్టూడెంట్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎంటెక్ స్టూడెంట్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఎంఈడి స్టూడెంట్స్ ఎలా అప్లై చేసుకోవాలి, అండ్ స్కాలర్షిప్ అప్లికేషన్లో ఫర్దర్గా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ఏ విధంగా రీసాల్వ్ చేసుకోవాలి, అండ్ ప్రీవియస్ ఇయర్ డిస్కంటిన్యూ వస్తే ఏం చేయాలి, అండ్ గెట్ చేయాలని వస్తే ఎలా పే చేసుకోవాలి, ఇలాంటి కంప్లీట్ తోటి డీటెయిల్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. సో మీరు ఆ వీడియోస్ అయితే చూడొచ్చు. ప్రజెంట్ మన కంటెంట్లో ఉన్న టాపిక్ ఏంటి అంటే, సో లాస్ట్ డేట్ ఏంటి అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతున్నారు కాబట్టి December 31 అయితే లాస్ట్ డేట్. ఈ డేట్ అనేది ఎక్స్టెండ్ చేస్తారు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ అదేవిధంగా ప్రజెంట్ ఎవరైతే పీజీ స్టూడెంట్స్ ఉన్నారో అన్న మేము స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము, బట్ మా యొక్క సెట్ డీటెయిల్స్ not found అని వస్తుంది, మేము ఏం చేయాలని కూడా క్వైరీ చేస్తున్నారు. ప్రీవియస్లో నేను ఆల్రెడీ ఒక డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో మీరు ఏ సెట్ రాసినా సరే మీకు సెట్ డీటెయిల్స్ not matched అని వస్తుంది అంటే, సో మనకు సంబంధించి అఫీషియల్ అప్డేట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. పీజీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్, సో ఇక్కడ ఎంఏ స్టూడెంట్స్ కావచ్చు, ఎంబీఏ ఎంకామ్ స్టూడెంట్స్ కావచ్చు, ఎంఎస్సీ స్టూడెంట్స్ కావచ్చు, అండ్ అదేవిధంగా ఎంఈడి ఎంపెడ్ స్టూడెంట్స్ కావచ్చు. సో మన స్కాలర్షిప్కి సంబంధించిన సెట్ డీటెయిల్స్ మ్యాచ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. సో ప్రజెంట్ నేను కూడా ఎంఈడి చేస్తున్నాను. సో నేను కూడా ఎంఈడి స్కాలర్షిప్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో వన్స్ నాకు సంబంధించిన అప్డేట్ వచ్చినట్టయితే ఖచ్చితంగా మీకు సంబంధించి డీటెయిల్ వీడియో చేస్తాను. That is ఎవరైతే వెయిట్ చేస్తున్న పీజీ స్టూడెంట్స్ కావచ్చు, లేదా ఎంఈడి ఎంపెడ్ స్టూడెంట్స్ కావచ్చు, మీరు స్కాలర్షిప్ ఏ విధంగా అప్లై చేయాలనేది నేను డీటెయిల్ వీడియో చేస్తాను. లేదా మీకు ఒక చిన్నపాటి క్లారిటీ రావాలనుకుంటే మేము లాస్ట్ ఇయర్ చేసిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, మీరు ఆ వీడియో చూసినా కూడా మీకు క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ అయితే మనకు సెట్ డీటెయిల్స్ మ్యాచ్ అవ్వట్లేవు, డేట్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తారు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకు మార్చ్ 31 వరకు స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. అది ఫ్రెష్ కావచ్చు, రెన్యువల్ కావచ్చు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు స్కాలర్షిప్ అప్లై చేసుకోలేకపోయిన స్టూడెంట్స్ ఉన్నారో మీరు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. అండ్ అదేవిధంగా హాస్టల్కి సంబంధించి కూడా క్వైరీ అడిగారు కాబట్టి హాస్టల్ గురించి కూడా ఇక్కడే డీటెయిల్గా తెలుసుకుందాం.
సో ఎవరైతే హాస్టల్ కోసం అప్లై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో, మీ కాలేజ్కి అఫీషియల్ హాస్టల్ ఉన్నట్టయితే, that is college attached hostel ఉన్నట్టయితే, బై డిఫాల్ట్గా మీ యొక్క సెట్ డీటెయిల్స్ ఎంటర్ చేసి అప్లికేషన్ ప్రొసీజర్ ముందుకెళ్ళగానే చూపిస్తుంది. అలా రానట్టయితే ఫస్ట్ మీరు మీ కాలేజ్ అథారిటీస్ని కాంటాక్ట్ అవ్వండి. సార్, మేము స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు దాంట్లో మా యొక్క హాస్టల్ చూపించట్లేదు అని మీరు క్వైరీ చేసినట్టయితే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. నార్మల్గా క్యాంపస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే హాస్టల్ ఆప్షన్ అయితే చూపిస్తుంది. అండ్ అదర్ కాలేజెస్లో లేదా నియర్ బై ఉన్న మేనేజ్మెంట్ స్కూల్లో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన హాస్టల్స్లో కానీ, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో కానీ స్టే చేస్తున్న స్టూడెంట్స్కి హాస్టల్ అప్లికేషన్లో హాస్టల్ అనేది అయితే చూపించదు. అప్పుడు మనం ఏం చేయాలనేది మీ కాలేజ్ అథారిటీస్ని కాంటాక్ట్ అయినట్టు వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి స్కాలర్షిప్ విషయంలో ఉన్న కొన్ని ముఖ్యమైన ప్రాబ్లమ్స్కి ఇన్ఫర్మేషన్ అయితే. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మనం ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That is BEd scholarship apply చేసుకునే విధానం కావచ్చు, ఎంపెడ్ స్కాలర్షిప్ అప్లై చేసుకోవడం కావచ్చు, ఎంఈడి స్కాలర్షిప్ కావచ్చు, పీజీ స్కాలర్షిప్ కావచ్చు, అండ్ బీటెక్ స్కాలర్షిప్ కావచ్చు, నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ స్కాలర్షిప్ కావచ్చు, అండ్ అదేవిధంగా పీజీకి సంబంధించి ఎంఏ, ఎంఎస్సీ, ఎంకామ్ స్టూడెంట్స్ కావచ్చు. ఇలా ప్రతి టాపిక్ మీద స్కాలర్షిప్ ఏ విధంగా అప్లై చేయాలి అండ్ ఏ విధంగా రెన్యువల్ చేయాలనే వీడియోస్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా స్కాలర్షిప్ అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, బయోమెట్రిక్ ఎప్పుడు వేయాలి, సో మీ యొక్క జిరాక్స్ ఫామ్స్ అన్ని కలిపి కాలేజ్లో ఎప్పటి వరకు సబ్మిట్ చేయాలి, సబ్మిట్ చేసేటప్పుడు మీతో పాటు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ మీద సో డీటెయిల్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఆ వీడియోస్ చూసి మీరు ఒక క్లారిటీ అయితే తెచ్చుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.